ంటపద్దం నా నాలుగు గీలుక ఇదే చెప్తున్నావు వాళ్ళతో మాట్లాడతానని మాట్లాడతా నని ఫిజిక్ తో మాట్లాడతా నని నును ను నాకోసం ఏం చేయవని నాకు తెలుసు సిమరణ ఆర్ యు ఆల్ రైట్ వాట్ మొత్తం నాకు తెలిసిపోయిందని ఇందులో విషయం కలిపి హే తను అనుకుంటున్నావు కదా నో ఇంటి రికార్డ్ చేయట్లేదా మోహన్ మోహన్ ఇదంతా నిజం అనుకుంటున్నావా అయ్యో ఆడిషన్ ఇస్తున్నా ఓ మై గోడ్ నర్స్ రాధ వెబ్ సిరీస్ కోసం స్టోరీ పాయింట్ ఏంటంటే రాధాని నర్స్ హాస్పిటల్లోన ఒక్కొక్క పేషెంట్ ని ఒక్కొక్క విధంగా చంపేస్తుంటుంది ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు నా కోసం మాట్లాడవచ్చుగా హలో ఎవరు మాస్టర్ సుబ్రహ్మణ్యాన్ని కదా సోఫియా అనే అమ్మాయికి నేను నెంబర్ ఇచ్చా మాట్లాడు తనే కాల్ చేస్తుంది అనుకుంటా మీరు పెట్టేయండి నేను మాట్లాడతాను యా సోఫి చెప్పిన అడ్రస్ వచ్చానండి నేను ఇక్కడే ఉన్నాను నేను వైట్ కలర్ డ్రెస్ లో పింక్ బైక్ పక్క నిలబడ్డాను నైస్ కలర్ కాంబినేషన్ సోఫీ బట్ ప్రెసెంట్ నాకు బ్లాక్ తప్ప వేరే ఏ కలర్ కనపడదు అదేంటి చెప్తాను ఇప్పుడు అద్దాలు పెట్టుకుని చేతిలో వైట్ స్టిక్ పట్టుకొని ఉన్నాను కనబట్టారు సో సారీ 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 ఇట్స్ ఇట్స్ ఓకే ఓకే కమ్ అండి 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 ఐ డోంట్ నో బ్లైండ్ పర్సన్ ఫస్ట్ టైమా యా వెళ్దామా మీతో పాటు అంటే పియానో చెక్ చేసుకోవడానికి పియానో చెక్ చేయడానికి వేలుంటే చాలేమో యా ట్రూ గో వస్తున్నారు పియానో ఒకటే కాదు రెస్టారెంట్ లో ఉన్న వస్తువులన్నీ ఒక్కొక్కటిగా అమ్మేస్తున్నాం ట్వంటీ ఇయర్స్ గా డాడీ రెస్టారెంట్ రన్ చేస్తున్నారు బిజినెస్ బాగానే జరిగేది బట్ ఈ మధ్య చుట్టుపక్కల రెస్టారెంట్స్ ఎక్కువైపోవడం వల్ల అంతగా లేదు అందుకే ఇలా మీ కళ్ళున్న వాళ్ళతో ఇదేనండి ప్రాబ్లం వస్తువులు అమ్ముకుంటాం అనుకుంటారు కానీ వాటి తాలూకు జ్ఞాపకాలను కూడా అమ్ముకుంటున్నారని లేట్ గా రిలీజ్ అవుతారు అరే మనీ ఇంతసారి చెప్పాలరా నైట్ వెళ్లే ముందు ఆ స్టోర్ రూమ్ డోర్ క్లోజ్ చేసిపోమని చెప్పి చచ్చిపోతున్నాను రా బాబు చెప్పి చెప్పి నీకు సుఫీ ఎవరు హీస్ మై డాడ్ ఇస్ అరుణ్ ఓ హాయ్ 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 ఐ నైస్ మీటింగ్ తాను పియా పియానో వచ్చారు అవును ఇట్స్ ఎ లవ్లీ పియానో ఎంత చెప్తున్నారు అరౌండ్ ఎయిటీ థౌజండ్ అంత అమౌంట్ అంటే కష్టం సార్ నేనేదో జస్ట్ ప్రాక్టీస్ కోసం నువ్వు ఎంత అనుకుంటున్నావు చెప్పారు షేర్ సార్ ఇఫ్ యూ డోంట్ మైండ్ నాదో చిన్న ఐడియా రోజు నేనే ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకుంటాను నా మ్యూజిక్ వల్ల కస్టమర్స్ ఎంటర్టైన్ మీకు బిజినెస్ బాగా జరిగితే మీరు ఈ ప్లేస్ అమ్మాల్సిన అవసరం ఉండదు అలాగే మీ పియానో కూడా మీ దగ్గరే ఉంటుంది సార్ ఇట్స్ జస్ట్ ఎన్ ఐడియా సార్ అంతే వాట్ డు యు హావ్ టు సే సోఫీ యా వి కెన్ ట్రై దట్ గ్రేట్ థాంక్యూ సార్ థాంక్యూ సో మచ్ ఇఫ్ యు డోంట్ మైండ్ మీ కళ్ళకి ఏమైనా అడగచారు 14 ఏళ్ళ వయసులో తలకి క్రికెట్ బాల్ తగిలి ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ అయ్యింది ఓ కానీ పెట్టుకోలేదు ప్లీజ్ నా కళ్ళ గురించి కాకుండా ఇంకేమైనా మాట్లాడతారా తప్పకుండా పీపుల్ కోసం ఒక ఎన్జిఓ కట్టించింది త్రీ మంత్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను రెంట్ కూడా చాలా తక్కువ చుట్టూ ఉండడం వల్ల మంచి గాలి పొద్దున్నే పక్షుల సింఫని చాలా బాగుంటుంది నైస్ వెరీ నైస్ ఇదిగోండి మెట్లు వచ్చేసాయి మొత్తం మీటింగ్ స్టెప్స్ వుడ్ యు లైక్ టు హావ్ సమ్ కాఫీ ఆ ఇట్స్ ఓకే ఈ సారి ప్లాన్ వస్తాను ఓకే ఈవినింగ్ 5 కి వచ్చి పిక్ అప్ చేసుకోనా యా ష్యూర్ బై ఓకే బై ఇందాక నువ్వు ప్లే చేసిన ట్యూన్ చాలా బాగుంది అరుణ్ ఐ లవ్డ్ ఇట్ థ్యాంక్ యూ ఈరోజు ఎలాగైనా ట్యూన్ కంప్లీట్ చేయాలి కంప్లీట్ చేయాలా అదేంటి బానే ఉంది కదా లేదు సంథింగ్ ఇస్ మిస్సింగ్ నీకెందుకలా అనిపిస్తోంది నీ విన్నా కదా నాకైతే ట్యూన్ లో సోల్ ఉందనిపించింది ఎక్కువ ఆలోచించి దయచేసి ఆ సోల్ని చెడగొట్టుకు ఓకే ఐ విల్ సీ యు బాయ్ Hi Sophie. Warte yeah, minutes Ja. Zwei Minuten Ja bye. Bye. మీ గ్లాసెస్ మీద వన్స్ అట్లన ఇక్కడ పక్షుల సింపునితో పాటు వాటి షిట్ కూడా కామన్ యూ ఐ సార్ వెరీ నార్మల్ ఐ మీన్ మీకు అస్సలు కనబడదా అలా ఏం కాదు ఏది రాత్రలో ఏది పగలో సెన్స్ చేయగలను అలాగే టైం కూడా చెప్పగలను ఫైవ్ ఫిఫ్టీన్ అయింది వెరీ ఫన్నీ